ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనటువంటి జన్మ. ఇది సుఖ దుఃఖములను రెండింటినీ కూడా సమంగా అనుభవించేటటువంటి జన్మ. జంతువులు ఉన్నాయి, తిర్యక్కులు అంటారు వాటిని. అవి కేవలము భోక్త జీవులు, కర్మ చేయలేవు. కానీ మానవుడు కర్మను అనుభవిస్తూ ఉత్తర కర్మలు చేసుకొని తరించేటటువంటి మార్గము ఒక్క మానవుడికే ఉన్నది. దైనందిక జీవితంలో తెలుసో తెలియకో అనేకమైనటువంటి దుష్కర్మలు మన ద్వారా జరుగుతూ ఉంటాయి. అది శారీరకం ద్వారా, మానసికమైనటువంటి ద్వారా, వాక్కు ద్వారా. మరి ఈ కర్మలన్నింటికీ సంవత్సరానికి ఒక్కసారి వ్యాసుడు మనకు పరిహారాన్ని నిర్ణయించినాడు. వ్యాసుడంటే ఎవడు? స్వయం నారాయణ స్వరూపుడు. వ్యాసో వై విష్ణు అంట. అలాంటి వ్యాసుడు అద్భుతమైనటువంటి మార్గాన్ని మనకు చూపించినాడు. ఇది సనాతన ధర్మం పట్ల ఉన్నటువంటి ఆసక్తి, శ్రద్ధ, భక్తి కలిగినటువంటి వారు మాత్రమే దీన్ని గ్రహిస్తారు. ఈ యుగంలో ప్రతిదానికి భూతద్దంలో చూచి దాంట్లో ఎలాంటి లోపాలు ఉన్నాయని ఎత్తి చూపించటమే ఒక పనిగా పెట్టుకొని ఉన్నారు. మనం యొక్క శీలం ఎంత గొప్పదో మనకు తెలియదు, కానీ ఎదుటి వ్యక్తిని మనం ఏలెత్తి చూపిస్తాం. మనకు ధర్మ విచక్షణ లేదు. యుగ సంబంధమైనటువంటి పద్ధతి ఎలా ఉంటుందో అసలు తెలియదు. ఒక యుగంలో ధర్మము మరి ఒక యుగంలో అధర్మంగా గోచరిస్తుంది. కానీ ఒక యుగ ధర్మం ఉంటుంది, మనకు అవన్నీ తెలియదు. రామాయణాన్ని విమర్శిస్తాం, సీతమ్మని విమర్శిస్తాం, రాముణ్ణి విమర్శిస్తాం. అసలు మన నోటికి విమర్శలకు గురి కాని వాడంటూ ఎవడు ఉండడు. దీన్ని మనం విజ్ఞానం అనుకుంటాం, మహా తెలివిగలవాళ్ళం అనుకుంటాం. అబ్బా, నీకన్నా తెలివిగలవాడు ఎవడు లేడండి, మీకు ఎలా వచ్చింది ఈ ఐడియా అంటుంటాం. ఇది పిచ్చి వెర్రి అంటారు. మహాత్ములను నువ్వు వేలెత్తి చూపించేటటువంటి స్థితిలో నువ్వు లేవు. నిద్ర నుండి మేల్కొని మళ్ళీ నిద్రించేటటు వరకు 1.25 లక్ష అబద్ధాలు ఆడతావు నువ్వు ఈ యొక్క పొట్ట కోసం. నీ బ్రతుకే అబద్ధం.
మనమా భగవంతుడిని విమర్శించేది? మనమా శాస్త్రాలను విమర్శించేంత శక్తి మనకు ఉన్నదా? ఒకసారి అర్థం చేసుకో. కనుక భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారు తమ యొక్క కర్మలు, దుష్కర్మలు, సుకర్మలు, ఈ కర్మ ఫలితాలన్నింటినీ కూడా భస్మం చేసుకునేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని వ్యాసుడు మనకు అందించాడు, ప్రసాదించాడు. అదేమిటో చూడండి. శుక్లాష్టామ్యాం తు మాఘస్యాం దద్యాద్భీష్మాయయో జలం సంవత్సరః కృతం పాపం తక్షణాదేవ నశ్యతి. ఎంత గొప్ప మాట అండి. ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష అష్టమిని భీష్మాష్టమి అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలములో భీష్ముడు శరీరాన్ని వదిలి నారాయణ సాయుధ్యం చేరుకున్నాడు. అట్టి గొప్ప తిథి నాడు, ఎప్పుడు వస్తుంది ఈ తిథి? ఫిబ్రవరి 5, 2025. ఆనాడు ఎవడైతే చెప్తున్నాడు దద్యాద్ భీష్మాయోజలం, భీష్ముడికి తర్పణం ఇచ్చినారనుకోండి, సంవత్సర కృతం పాపం, నువ్వు ఒక్క సంవత్సరంలో చేసినటువంటి ఘోరాతి నీచాతిమైనటువంటి ఏ కర్మ ఫలమైన పాపమైనా తక్షణాత్ అన్నాడు. అంటే ఆ క్షణమనే భస్మం అవుతాయి. ఇంత గొప్ప అవకాశాన్ని మనకు ప్రసాదిస్తే ఎంతమంది దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు? కనుక ప్రతి ఒక్కరూ ఈసారి సద్వినియోగం చేసుకొని మీ అందరూ కూడా అనుష్ఠానం చేసి మీ పాపాల నుండి బయటపడండి. పాపము దుఃఖమునికి హేతువు. అనేక దుఃఖాలు అనుభవిస్తూ ఉంటాం. కారణం, దుఃఖానికి కారణమేమిటి? పాపం. మరి ఆ పాపానికి కారణమైనటువంటి దాన్ని మనం ఆ తొలగించుకునే విధానం మనకు మహర్షులు చెప్పినప్పుడు ఎందుకు చేయకూడదు? చేయొచ్చు కదండి. ఇదేమన్నా లక్షలు ఖర్చు అవుతాయా? వేలు ఖర్చు అవుతాయా? కొన్ని తిలలు, కొన్ని నీళ్లు, ఇంతే, ఇంతకు మించేమీ లేదు. సశాస్త్రీయంగా మధ్యాహ్నం సమయంలో ఇది చెప్తున్నాడు. విశేషంగా వ్యాస మహర్షి చెప్పిన ఈ తర్పణ విధానాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఇది ఏవ మనసస్యేవ తర్పణం కృత్వా ఆచమ్య సవ్యానాద్యదధ్యాతను. అంటే తిలలతో కూడుకున్నటువంటి జలంతో పితృతీర్థాత్ పితృదేవతలకు ఇచ్చే విధంగా భీష్ముడికి తర్పణలు ఇచ్చి, తర్పణలు ఇచ్చేటప్పుడు మనం యజ్ఞోపవేతాన్ని ఎలా వేసుకుంటాము? ప్రాచీన ఉపవీతి అని మారుస్తాం మనం. ఎవరిని మాకు యజ్ఞోపవేతం లేదు కదా అని అంటాడు, పర్వాలేదు. అలాంటప్పుడు ఏం చేయాలా? ఇలాంటి వస్త్రాన్ని ఇలా నేను ఎలా వేసుకోనున్నాను, ఇలా మీరు ఎడమ భుజం మీద వేసుకుంటే మీరు తర్పణాలు ఇచ్చేదానికి అర్హత ఉంటుంది. ఎందుకని ఉత్తరీయం అంటారు. ఇది మనకు యజ్ఞోపవీతంలా సమానమైంది. ఇలా చేసుకొని, ఎందుకంటే మూడు పోగులు ఉన్నటువంటి యజ్ఞోపవీత ధారణ చేసేటప్పుడు మూడవ పోగును వేసుకునేటప్పుడు సంకల్పం చెప్తాడు, ఉత్తరీయార్థాం తృతీయ తంతో ధారయామి అని ఉత్తరీయం అంటారు. ఇలా వేసుకొని కూడా తర్పణాలు మీరు ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత ఒక్క అర్ఘ్యాన్ని స్వామికి, అర్ఘ్యమంటే కలుషంలో నీళ్లు తీసుకొని స్వామివారికి అర్పించడం. ఇక్కడ మొట్టమొదటగా మనం చేసే ప్రయత్నం ఎలా ఉంటుందంటే, శుభ్రంగా స్నానం చేసుకున్న తర్వాత పొడి వస్త్రాన్ని ధరించి తూర్పు ముఖంగా కూర్చొని ముందు ఆచమనం చేయాలి. ఆచమనం తెలుసు కదా, కేశవాయ స్వాహ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ అని 24 మంత్రాలతో ఆచమనం చేసిన తర్వాత ఏక ప్రాణాయామం కృత్వా, ఒక్క ప్రాణాయాన్ని చేయండి. అంటే పూరకము, కుంభకము, రేచకము. ఒక ప్రాణాయామం చేసిన తర్వాత సంకల్పం చెప్పుకోండి. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథు. ఆ శుభతిథిని వారము, నక్షత్రము, కరణము, యోగము, వారము, తిథి, ఈ పంచ విధాన్ని చెప్తారు. మొట్టమొదటిది మనం ఉత్తరాయణం ఉన్నాం కాబట్టి ఉత్తరాయణం చెప్పుకుంటాం. సంకల్పం తెలిసింది అందరికీ. ఇక్కడ మాఘ శుక్లాష్టామ్యాం భీష్మ తర్పణం కరిష్యే. ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్ల అష్టమి నాడు భీష్ముని తర్పణాన్ని చేస్తున్నాను అని సంకల్పం చేసుకుని దక్షిణంగా తిరగండి. సంకల్పం అయిపోయిన వెంటనే ఏం చేయాలి? యజ్ఞోపవేతం ఉన్నవాడు వాడు ప్రాచీన ఉపవీతి అని యజ్ఞాన్ని ఇలా యజ్ఞోపవేతాన్ని మార్చుకుంటారు, ఈ పక్కగా మార్చుకుంటారు.
ఇక్కడ 3 విశేషమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. వాటిని ఆ మంత్రాలు మీకు చెప్పినా మీరు రాసుకోలేరు. మీరు నాకు ఫోన్ చేస్తే భీష్మ తర్పణం చెయ్యాలి అని వారు, నేను ఎలా తర్పణం చేసుకోవాలో ఆ మంత్రాలు పెడతాను. ఎన్నిసార్లు జలతర్పణం 3 సార్లు ఇస్తారు. తర్వాత అర్ఘ్యమంత్రాన్ని ఇస్తాం. ఇలా దాంట్లో క్లుప్తంగా వ్రాయబడి ఉంటుంది ఎలా చేసుకోవాలి అనేటటువంటి. కనుక ఈ ప్రక్రియ నువ్వు మధ్యాహ్నం 12 గంటలకు చేసుకున్నావు అనుకోండి, 12, 12:30 ఆ ప్రాంతంలో సంవత్సరం రోజు చేసినటువంటి పాపాలన్నీ ఆ క్షణమే, ఏదో ఇప్పుడు చేస్తే ఇప్పుడు పోతాయని కాదు, ఆ క్షణమే అన్నాడు వ్యాసుడు. కనుక బుధవారం నాడు 5వ తారీఖు 2వ నెల 2025వ తారీఖు ఈ యొక్క భీష్మాష్టమి అనేది ఒక పవిత్రమైనటువంటి తిథి. ఈ తిథి నాడు ప్రతి ఒక్క వ్యక్తి, అయ్యో మేము బ్రాహ్మణం కాదండి, మేము ఇదండి కాదు, ప్రతి ఒక్కరు బ్రాహ్మణ వైశ్య క్షత్రియ శూద్రాది సమస్త మానవులు కూడా భీష్మ తర్పణ చేయొచ్చు. ఇంకొక విషయం ఏమండి, మాకు తండ్రి గారు ఉన్నారండి, మేము చేయొచ్చా? భీష్మ తర్పణకి తండ్రి కొడుకులు అనే సంబంధం లేదు. తండ్రి ఉంటే తండ్రి చేసుకోవచ్చు, కొడుకు ఉంటే కొడుకు చేసుకో. తండ్రి బ్రతికున్నా సరే భీష్మ తర్పణ చేసే తీరాలి, నువ్వు ఉద్ధరింపబడాలి అంటే. ఇది సంవత్సరానికి ఒక్కసారి చేసేటటువంటి తర్పణ. రోజు తర్పణలు ఎవరివి? మాఘమాసము శుక్లపక్షము అష్టమి నాడు ఇచ్చేటటువంటి దివ్యమైనటువంటి తర్పణం. అందులో బుధవారం కలిసి వచ్చింది సుమా, బుధాష్టమి అంటారు దీన్ని. కనుక శ్రద్ధాభక్తులతో ఈ భీష్మ తర్పణని ప్రతి ఒక్కరూ చేస్తే చేయండి నాయన. ఈ జీవుడు ఎప్పుడు ఈ శరీరాన్ని వదిలి వెళతాడో తెలియదు. జీవు ఉన్నంత వరకు కర్మానుష్ఠానం చెయ్యి, పరమాత్మను ఆరాధించు. 10 నిమిషాలు 15 నిమిషాలు పడుతుంది, అంతకన్నా ఎంత పడుతుంది? ఆ పాప పనుల వల్లే కదా ఈరోజు దుఃఖం అనుభవిస్తున్నావు. ధనం చేతికి రాక, వ్యాపారం కలిసి రాక, ఇక బాధలు అనేకం ఉంటాయి. ఇవి అని చెప్పలేం మనం. వ్యక్తి వ్యక్తికి బాధలు, ఒక వ్యక్తి బాధలు మరొక వ్యక్తికి హాస్యాస్పదంగా ఉంటాయి. ఇంతేనా అనుకుంటాడు, కానీ అనుభవించేవాడికి తెలుస్తుంది అది ఏమిటనేది. కనుక శ్రద్ధాభక్తులతో ఈ భీష్మ తర్పణాలని ఇచ్చి అందరూ కూడా తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.